హాయ్ అండి, నమస్తే అందరికి. మీ ముందుకి brand new ready to move apartments లో two B H K and three B H K flats అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ ప్రాపర్టీస్ వచ్చేసరికి మనకి మియాపూర్ కి, బీరంగూడకి, అలాగే గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్ కి కేవలం ఇక్కడ నుంచి ఒక ట్వంటీ మినిట్స్ లో రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి చాలా అంటే చాలా మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో మనకి బీరంగూడ కమాన్ నుంచి కృష్ణారెడ్డిపేటకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్డుకి కేవలం వాకబుల్ డిస్టెన్స్ లో మనకు ఒక మంచి బ్రాండ్ న్యూ టూ బిహెచ్కే అయితే తీసుకొచ్చేసాను. ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఈ ప్రాపర్టీస్ కి సంబంధించి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను అనమాట. డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది పైన ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే దీనికి సంబంధించిన అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఎగ్జాక్ట్ లొకేషన్ పెడతారు. మీరు విజిట్ చేసిన తర్వాత వాళ్ళతోనే మాట్లాడుకోవచ్చు. ప్రైస్ కూడా నెగోషియబుల్ ఉంటుంది. ఈ అపార్ట్మెంట్స్ లో లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో మనకి కేవలం forty nine point nine lakhs కి మాత్రమే మనకి టూ బిహెచ్కే ఫ్లాట్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు, కేవలం యాభై వేల డౌన్ పేమెంట్ తోటి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల మరికొంతమందికి చేరే అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను, అవన్నీ మిస్ అవ్వకుండా ఉంటారనమాట. ఇక లేట్ చేయకుండా మనం ఫ్లాట్ మొత్తం అయితే చూసేద్దాం, పదండి. ప్రజెంట్ మనం థర్డ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే దగ్గర అయితే ఉన్నాము. చూస్తున్నారు కండి, ఇది మొత్తం హాల్ స్పేస్. మనకి హాల్ చాలా పెద్దగా వచ్చింది. మనకి లెవెన్ థర్టీ స్క్వేర్ ఫీట్ లో మనకి టూ బిహెచ్కే అయితే డిజైన్ చేశారు. ఈ కనుక చూసుకున్నట్లయితే మనకి టీవీ యూనిట్ అండి. మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా మనం ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా మనకైతే డిజైనింగ్ చేశారు. మనకి గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం మంచిగా పార్క్, మనకి టైల్స్ చూశారు కండి, మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇక మనకి హాల్లో అయినా, కిచెన్ లో అయినా, బెడ్రూమ్స్ లో అయినా మనకి U P V C sliding doors with mosquito జాలి తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇక మనం ఇటు చూసుకున్నట్లయితే ఈ స్పేస్ చూసుకున్నారు కాండి, ఈ స్పేస్ మొత్తం మనం డైనింగ్ సెక్షన్ కింద యూజ్ చేసుకోవచ్చు. మనకి బాల్కనీ లాగా కూడా ఉంది. ఇక్కడ వచ్చేసరికి స్లైడింగ్ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారనమాట యూపీవీసీవి. ఇక్కడ మనం బయట స్పేస్ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. మనకి అది వచ్చేసి పార్క్ ఏరియా ఉంటుంది అనమాట. మనకి ఇక్కడ వచ్చేసరికి వాష్ ఏరియా లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి వాషింగ్ మిషన్ ఇలాంటివి యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మన కిచెన్ ప్లాట్ఫామ్ అనమాట. కిచెన్ మనకి ఓపెన్ కిచెన్ లాగా అయితే డిజైన్ చేశారు. మనకు ఒక చిన్న పూజ రూమ్ సెటప్ అనేది చేయడం అయితే జరిగింది అనమాట. చూసారుగా, మంచి స్పేషియస్ గా ఒక నలుగురు ఐదుగురు కూడా వర్క్ చేసుకునే స్పేషియస్ గా అయితే ఉంది. ఇక మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. బెడ్రూమ్స్ కి వెళ్లే ముందు రైట్ సైడ్ లో చూసుకుంటే మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట.
ఇక మనం స్ట్రైట్ గా లోపలికి వస్తే మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి మనకి ఇది కొంచెం చూస్తున్నారుగా, మనకి master bedroom king size bed అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. దీనికి వచ్చేసరికి కూడా మనకి సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. అలాగే బీరువా ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కానీ మనకి పెయింటింగ్ కూడా మంచి క్వాలిటీ పెయింటింగ్ యూజ్ చేశారు. మనకి మొత్తం రెడ్ బ్రిక్ తోటి అయితే మనకి కన్స్ట్రక్షన్ అయితే జరిగింది అనమాట. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే ఈ వాష్ ఏరియా నుంచి ఇక్కడ ఇక్కడ మనకి లెఫ్ట్ లో వచ్చేసరికి మనకి ఇది కూడా చూస్తున్నారు కానీ ఇది కూడా మంచి స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. దీన్ని కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. మనకి దీంట్లో కూడా కిచెన్ ప్రొవైడ్ చేశారు. దీనికి వచ్చేసరికి ఓవరాల్ గా టూ బిహెచ్కే కి one attached bathroom, one common bathroom తోటి రెండు బెడ్రూమ్లు, ఒక hall, kitchen, dining section and puja room తోటి అయితే మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. చూసారు అండి డెమో ప్లాట్. మనకు అలాగే దీనికి సంబంధించిన మరి కొంచెం పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. ఇక్కడ ఈ two B H K and three B H K కి బ్యాక్ సైడ్ కూడా ఒక టూ బిహెచ్కే ప్రొవైడ్ చేస్తున్నారు. దీంట్లో వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ కి ఎంట్రీ అయితే ఇదనమాట. మనకి మొత్తం కామన్ స్పేస్ లాగా అయితే యూజ్ చేశారు. మంచిగా యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్ ప్రకారం మనకి సెట్ బ్యాక్స్ తోటి పర్ఫెక్ట్ గా ప్లానింగ్ తోటి డిజైన్ చేసి అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇది వచ్చేసరికి జిహెచ్ఎంసి అప్రూవల్ అయితే ఉంటుంది. మీకు up to seventy to ninety percent bank loan facility కూడా ఈజీగా వస్తుంది యాజ్ పర్ మీ ప్రొఫైల్ ని బట్టి. చూసారు కండి, ఓవరాల్ గా మంచి ప్లానింగ్ తోటి మనకి two B H K eleven thirty square feet లో మనకి ఇది కన్స్ట్రక్షన్ చేయడం అయితే బిల్డప్ చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇది ఈ అపార్ట్మెంట్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే బీరంగూడ కమాన్ నుంచి మనకి కృష్ణారెడ్డిపేటకు వెళ్ళేటువంటి మనకు మెయిన్ రోడ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ రోడ్ నుంచి మనకి రోడ్ నెంబర్ ట్వెల్వ్ నుంచి లెఫ్ట్ కు తీసుకుంటే మనకి లోపలికి వచ్చాక మనకి బండ్లగూడలో మనకి ఈ అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. టోటల్ గా టూ టవర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక టవర్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మనకి సేల్స్ అన్ని ఒక త్రీ ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ లో ఉన్నాయి. ఇప్పుడు ప్రెసెంట్ మార్కెటింగ్ వచ్చేసరికి సెకండ్ టవర్ లో మన అయితే జరుగుతుంది. త్వరగా ఇంత తక్కువ బడ్జెట్ లో ఈ సరౌండింగ్స్ లో ఏ ఏరియాలోనూ మనకి టూ బిహెచ్కే అయితే లేదండి. మీరు తప్పకుండా ఒకసారి విజిట్ చేసి సరౌండింగ్స్ ఎంక్వైరీ చేసుకున్న మీకు అయితే క్లారిటీ వస్తుంది. అప్ టు మనకి నైన్టీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అయితే వస్తుంది అనమాట. విత్ ఆల్ అప్రూవల్స్ తోటి మనకి ఈ అపార్ట్మెంట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఒక చిన్న మినీ గేటెడ్ కమ్యూనిటీ లాగా టూ స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ తోటి మనకి ఇదైతే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఈ అపార్ట్మెంట్ నుంచి మనకి గచ్చిబౌలి అయినా గచ్చిబౌలి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. అలాగే మియాపూర్ పది కిలోమీటర్లు ఉంటుంది. అలాగే బీరంగూడ కమాన్ వచ్చేసరికి three point five to four kilometres ఉంటుంది. అలాగే lingampally వచ్చేసరికి సెవెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇక మనం ఓఆర్ఆర్ నుంచి చూసుకున్నట్లయితే three and four exit numbers కి కేవలం ఒక four and half to five kilometres దూరంలోనే మనకి అపార్ట్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. చూసారు కాబట్టి ఇంత ప్రైమ్ లొకేషన్ లో ఇంత తక్కువ బడ్జెట్ లో మనకి ఎక్కడ అయితే లేవు. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దానికి సంబంధించి మీరు విజిట్ చేయాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్తారు.
ఎవ్రీథింగ్ అన్ని చెప్తారనమాట. అలాగే ఇంకొక విషయం అండి, దీంట్లో మనకి ఎమ్యూనిటీస్ అనేవి కూడా ఉన్నాయి. మనకు వచ్చేసరికి car parking, lifting, lift, power backup, open space, అలాగే జాగింగ్ ట్రాక్స్, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకి డిజైన్ చేయడం అయితే జరిగింది. సో గాయస్, ఇక లేట్ ఎందుకండి, మీరు తప్పకుండా పైన ఉన్నటువంటి నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే షేర్ చేసేస్తారు. ఇలాంటి మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు నేను తీసుకొస్తున్నందుకు మీ నుంచి నేను కోరుకునేది ఒక లైక్ అండి. తప్పకుండా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. మనకి రెగ్యులర్ గా ఇలాంటి ప్రాపర్టీస్ మీ ముందుకు వస్తూనే ఉంటాయి. అలాగే ఇంకొక విషయం అండి, మీది ఏదైనా ప్రాపర్టీ ఇదే విధంగా మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్ప్లే అవుతుంది అండి. ప్రమోషన్ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా అతి తక్కువ ధరలో మీ ప్రాపర్టీని అయితే ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.